హలో అండి, welcome to another vlog. కొత్త ఆవకాయ వేసుకుని అన్నం పప్పు వేసుకుని తినేసారా మీరంతా? సో ఈరోజు మా వంతు. నేను అమ్మ వాళ్ళ దగ్గర నుంచి వస్తూ వస్తూ కొత్త ఆవకాయ అయితే తెచ్చుకున్నాను. చాలా చిన్న బాటిల్ తెచ్చుకున్నాను. ఇలా చిన్నగా తెచ్చినప్పుడు ఇంకా కొంచెం టేస్ట్గా అనిపిస్తూ ఉంటుంది. మేము ఇప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచే తెచ్చుకుంటాము. వాళ్ళకి పట్టేటప్పుడే మాకు కూడా పట్టించేస్తారనమాట. సో లాస్ట్ టైం వచ్చేటప్పుడు కొంచెం పాతది ఉంటే తెచ్చాను. సో అందుకని ఈసారి చిన్న డబ్బా తీసుకొచ్చానమాట. ఇది సోమవారంలో యాక్చువల్గా సండే వచ్చాం కదా, నెక్స్ట్ డే ఆకుకూర పప్పు చేసేసుకొని ఆవకాయ అయితే వేసుకొని తినేస్తున్నాము. మనం ఎంత బిర్యానీ తిన్నా, ఎంత చైనీస్ తిన్నా, ఎండ్ ఆఫ్ the day ముద్దపప్పు ఆవకాయ కాంబినేషన్కి కొట్టిందే ఉండదు కదా. సో నాకు ఇంటి దగ్గర టేస్ట్ చేయడానికి అవ్వలేదు. అంటే ఒకరోజు టిఫిన్లో అలా వేసుకున్నాను కానీ రైస్లో వేసుకునే ఛాన్స్ రాలేదు. సో ఇప్పుడైతే తినేస్తున్నాము. ఇంకా వాషింగ్ మిషన్ అయితే బెడ్షీట్స్ అవుతూ ఉన్నాయి. ఒక మొత్తం ఆ రోజు నైట్ పడుకునే లోపు ఒక ఫైవ్ టైమ్స్ సిక్స్ టైమ్స్ అయింది మిషన్. సో అలా వేస్తే కానీ కంప్లీటెడ్గా బట్టలు అన్నీ అయిపోలేదన్నమాట. అంటే చాలా టైం పట్టేసింది. ఇంకా ఈవినింగ్ అయితే అయిపోయింది. ఇది ఫోర్ థర్టీ నుంచి ఫోర్ ఫార్టీ ఫైవ్ మధ్యలో తీసిన వీడియో అనమాట. చూడ్డానికే చల్లగా ఉంది, ఆ హ్యూమిడ్ కానీ అదంతా చాలా ఉందన్నమాట. ఒక పది రోజుల నుంచి ఈ వ్యూ అయితే మిస్ అవుతున్నాం కదా. సో గ్రీనరీ అంతా చాలా బాగా వచ్చింది. మేము ఇంటికి వచ్చేటప్పుడు మనకి ఇల్లు చూపించడానికి ఒక వీడియో పంపిస్తారు కదా, ఆ వీడియోలో ఇలా ఉందన్నమాట గ్రీనరీ ఇదంతా. మేము వచ్చింది పీక్ సమ్మర్స్లో కాబట్టి చెట్లు గ్రీనరీ ఇదంతా ఇలా లేదు. వర్షాలు మంచిగా పట్టడం వల్ల ఇదంతా గ్రీన్గా చాలా మంచిగా అనిపిస్తుంది. సో కళ్ళు చాలా ప్రశాంతంగా ఫీల్ అయ్యేలా ఉందన్నమాట వ్యూ అయితే. చక్కగా టీ పెట్టుకొని ఇక్కడైతే కొంచెం సేపు స్పెండ్ చేశాను. మ్యాంగోస్ ఉంటాయి, మేము వచ్చినప్పుడు I mean మేము వెళ్ళేటప్పుడు చూసిన మ్యాంగోస్ అన్నీ ఇప్పుడు లేవు, తీసేశారు మ్యాంగోస్ కోసేశారు అని చెప్పేసి నేను అందునైతే ఇక్కడ మాట్లాడుకుంటూ ఉన్నాము. శ్రీ చైతన్య క్యాంపస్ ఎందుకో తెలీదు ఖాళీగా ఉంది, హాలిడేస్ అనుకుంటాను పిల్లలకి. ఇంకా టీ అయితే తాగేస్తున్నాను అనమాట. సో మీరందరూ ఏం చేస్తున్నారు సమ్మర్లో? వెళ్ళొచ్చేసారా వెకేషన్స్కి, అమ్మ వాళ్ళ ఇంటికి, అత్తయ్య వాళ్ళ ఇంటికి, లేదా ఏదైనా ట్రిప్స్కి, లేదంటే చుట్టాల ఇంటికి? ఎలా స్పెండ్ చేస్తున్నారు సమ్మరు? ఇంకా ఆల్మోస్ట్ కొంచెం చల్లబడినట్టే అనిపిస్తుంది హైదరాబాద్ అయితే, బట్ హ్యూమిడ్ అయితే ఏం తగ్గలేదు. ఇంకా తెచ్చిన లగేజ్ని అన్ప్యాక్ చేయాలి కదా, ప్యాకింగ్ చేసేటప్పుడు ఉన్నంత హ్యాపీనెస్ అన్ప్యాక్ చేసేటప్పుడు ఉండదు. ఆ రేపు చేద్దాంలే ఎల్లుండి చేద్దాంలే అనిపిస్తూ ఉంటుంది. బట్ ఏంటంటే చేసేస్తేనే మనకి బ్యాగ్స్ అన్నీ తీసి పైన షెల్ఫ్లో పెట్టేస్తేనే మనకు ఒక ఫీలింగ్ అనమాట, ఇంకా అమ్మయ్య ఇంకా ట్రిప్కే అయిపోయింది అని హోమ్ సిక్ ఇదంతా పోతుంది. సో లేకపోతే ఆ సూట్ కేసు చూసినప్పుడల్లా హోమ్ సిక్ అనిపిస్తూ ఉంటుంది అనమాట. సో నేను ఏది వాష్ చేయాలి, ఏది ఐరన్కి వేయాలి, ఏది ఐరన్ లేకుండా షెల్ఫ్లో పెట్టాలి, లేకపోతే ఆల్రెడీ ఐరన్ చేసిన బట్టలు ఏమి ఉన్నాయని చెప్పి సార్ట్ చేసుకుంటున్నాను. సో ఎంత పార్టిషన్గా పెట్టినా ఒకటే సూట్ కేసులో పెడతాం కాబట్టి కొంచెం చూసుకోవాలి. నేనైతే మ్యాక్సిమం అక్కడ వాష్ చేసిన బట్టలైనా ఏమైనా ఐరన్ లేకపోతే మళ్ళీ మొత్తం అంతా వాష్ చేసుకుని మళ్ళీ ఐరన్ చేయించుకుంటాను. అది అలవాటైపోయింది అలాగా ఫస్ట్ నుంచి. కాశీ నుంచి మా పెళ్లి రోజు ఇవి అక్షింతలు వచ్చాయి, అవి తీస్తున్నాను అనమాట.
అంటే ఇవంతా నార్మల్గా బట్టలే కానీ ముందు రోజు అనుకోకుండా డీమార్ట్కి వెళ్ళాము. మా మామయ్య గారు వెళ్తుంటే నేను కూడా వస్తాను అని అంటే సరే అన్నమ్మ తీసుకెళ్తాను అన్నారు. ఇంకా అంజన్ నేను కూడా వస్తాను అని వస్తే అప్పుడు ఇవి ఆల్రెడీ మేము డీమార్ట్లోనే తీసుకున్నాము. హైదరాబాద్లో వచ్చిన తర్వాత డీమార్ట్లో తీసుకున్నాము. తీసుకుంటే అందులో ఒక స్టీల్ది తీసుకున్నాం అనమాట. అది ఓన్లీ ప్రసాదాలకి యూస్ చేస్తూ ఉన్నాము, ఓన్లీ నైవేద్యాలు చేస్తున్నాము దేవుడికి. అది చాలా బాగుందన్నమాట స్టీల్. సో ఆ కంపెనీ ఇలాంటి కడాయిస్ తీసుకుందాము అని ఇంటి దగ్గరే అనుకుని వెళ్ళాము. లక్కీగా దొరికినాయి అనమాట. సో ఒకసారి తీసుకొచ్చిన తర్వాత మా అత్తయ్య కూడా నాకు నచ్చింది పల్లవి అన్నారు. సరేనా అవి ఆవిడకి ఇచ్చేసి మళ్ళీ వెంటనే వెళ్ళేసి మళ్ళీ నేను అంజన్ ఇవి మళ్ళీ కొనుక్కొచ్చుకున్నాం అనమాట. ఇవి twenty twenty two twenty four అనమాట. కళాయిలు అయితే చాలా బాగున్నాయి. I mean బాండి అనొచ్చు, కళాయి అనొచ్చు కదా. ఇవి చాలా బాగున్నాయి. కాకపోతే లిడ్స్ అయితే దొరకలేదు. సో అమెజాన్లో నేను చూస్తే నార్మల్ స్టీల్ ఉన్నాయి. నేను గ్లాస్ లిడ్స్ దొరుకుతాయేమో అని ట్రై చేస్తున్నాను. అవి కూడా దొరికితే మీకు నెక్స్ట్ వీడియోలో ఎప్పుడైనా షేర్ చేస్తాను. ఇదేంటంటే five hundred, six hundred, seven hundred అంటే కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉన్నట్టు అనిపించింది. ఎందుకు అంటే స్టీల్ చాలా థిక్గా ఉంది. మీరు కనుక దాని మీద రేట్ చూసారంటే ఆశ్చర్యపోతారు. ట్వంటీ సెంటీమీటర్స్ది టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ అట్లా ఉందన్నమాట. కానీ మరి ఆఫర్ ప్రైస్ ఫైవ్ హండ్రెడ్కి అలా ఉంది. సో ఇక్కడ శ్రీకర్కి ఆమ్లెట్ వేయడానికి ఉంటుంది అని చెప్పి ఒక నాన్ స్టిక్ది ఒకటి తీసుకున్నాను అనమాట, చిన్నది. అది ప్యాన్ కాకుండా కడాయి కాకుండా మీడియంగా ఉంది, అంటే ఎత్తు. సో ఇవైతే తెచ్చుకున్నాము డీమార్ట్ నుంచి. సో ఇంకా కొన్ని కొన్ని వస్తువులు తెచ్చుకున్నాము, అది చూపిస్తాను. ఇదైతే సోప్ది డిస్పెన్సర్ అనమాట, అంటే గిన్నెలు తోమే సోప్ది. ఇక్కడ ఒక డ్రాయింగ్ బుక్ తీసుకున్నాను. ఇది కలరింగ్ చేయను అంటున్నాడు కానీ దానిలో చూసి డ్రాయింగ్ వేసుకుంటా అన్నాడు. ఇది నాప్కిన్ తోటి మా మామయ్య గారు వాడికి టెడ్డి బేర్ లాగా చేసి ఇచ్చారు, అది తెచ్చుకున్నాడు. ఇంకా నాప్కిన్స్ కావాలి కదా స్కూల్ ఓపెన్ చేస్తే అవి. ఇవి బెల్లంవి క్యూబ్స్ ఉంటే కొన్ని తీసుకున్నాను. ఇంకా శ్రీకర్ కోసం తినడానికి స్నాక్స్ ఇవన్నీ ఎక్కువ తీసుకున్నాం అనమాట. ఎందుకంటే హైదరాబాద్లో డీమార్ట్కి వెళ్ళడం అంజన్కి ఇష్టం ఉండదు. ఎందుకో డీమార్ట్కి వెళ్దామంటే వద్దు వద్దు అని చెప్తాడు. ఆన్లైన్లో తెప్పించుకో, లేకపోతే రత్నదీప్కి వెళ్ళు, లేకపోతే విజేతకి వెళ్ళు ఇలా చెప్తాడు. కానీ డీమార్ట్కి మాత్రం ఎందుకో అంత ఇంట్రెస్ట్ చూపించడు. సో ఇవన్నీ తెచ్చుకున్నాం అనమాట. ఆల్మోస్ట్ అంతా శ్రీకర్ షాపింగే. బాక్సులు కూడా తీసుకున్నాము శ్రీకర్కి కొన్ని. అంటే మేము ప్లాస్టిక్లో పెట్టివ్వాలి అని అనుకోవట్లేదు, ఇప్పుడు కూడా స్టీలే తీసుకెళ్తున్నాడు స్నాక్స్ బాక్స్లు అవన్నీ. సో కంప్లీట్గా స్టీల్ పెట్టాలి అనేసి అనుకున్నాం అనమాట. దానికోసం ఇంకా బాక్సులు ఇవన్నీ కూడా తీసుకున్నాము. సో అవన్నీ చూపిస్తాను. సో ఇది ఆమ్లెట్ వేయడానికి చిన్న ప్యాన్ అన్నాను కదా, ఇది తీసుకున్నాను. యాక్చువల్గా తాలింపులకి యూస్ చేస్తున్నాను ప్రస్తుతానికైతే. ఇవి మీకు కనిపిస్తే డీమార్ట్లో తీసుకోండి, ఇంకెక్కడ నాకు వేరే షాప్స్లో అయితే కనిపించలేదు. కాకపోతే వాటికి లిడ్స్ రావట్లేదు. అమెజాన్లో అయితే వేరే బ్రాండ్ ఉన్నాయి కానీ దానికి విత్ లిడ్ వచ్చినాయి అనమాట. అవైతే ఇంకా క్యూట్గా ఉన్నాయి, కానీ ప్రైస్ కంపారిటివ్లీ డీమార్ట్లోనే తక్కువ ఉంది.
మేము గ్రాసరీ ఎప్పుడూ అస్సలు తెచ్చుకోము డీమార్ట్కి వెళ్తే. నాకెందుకో గ్రాసరీ అంత మంచిగా అనిపించదు డీమార్ట్లో. అంటే ఇది నా పర్సనల్ ఒపీనియన్, నేను ఎవరి మీద రుద్దట్లేదు, జస్ట్ చెప్తున్నానంతే. ఇలాంటి థింగ్స్ మాత్రం చాలా బాగుంటాయి. పర్టికులర్గా ప్లాస్టిక్కి సంబంధించిన వస్తువులు అయితే ఇంకా బాగుంటాయి. ఈ బిస్కెట్స్ మీద అన్నిటి మీద ఆఫర్స్ ఉన్నాయి. ఇవి చిన్నప్పుడు నారింజ మిఠాయి అని తినేవాళ్ళం కదా, అవి మూడు ఫ్లేవర్స్ ఉన్నాయన్నమాట. ఒకటి మ్యాంగో, ఒకటి ఆరెంజ్, ఒకటి వచ్చేసి లెమన్. సో ఇంకా మూడు తీసుకున్నాము. మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో మేము వెళ్ళేసరికి ఉంటే శ్రీకర్ చాలా ఇంట్రెస్టింగ్గా తిన్నాడు అనమాట. సో ఇవి కొనడానికే అసలు వెళ్దాం అన్నారు మా మామయ్య గారు. అవి ఇంకెక్కడ దొరకవమ్మా, అక్కడే చూశాను అని. సో మేమైతే ఇవన్నీ కొనుక్కొచ్చామన్నమాట వెళ్ళి. ఇవి వాడాలి మా అత్తయ్య, నేను వాడాను బాగున్నాయి పల్లవి, నువ్వు ఎందుకు ట్రై చేయవు ఎప్పుడు అవి అని చెప్పి టూ త్రీ టైమ్స్ నుంచి అడుగుతున్నారు. ఏలూరు వచ్చినప్పుడు నన్ను వెళ్ళి తెచ్చుకోవచ్చు కదా డీమార్ట్కి అనేసి, సరే అని చెప్పి తెచ్చుకున్నాను. ఒక స్ప్రే బాటిల్, ఇది నేను యూస్ చేస్తాను తెలియదు, నార్మల్గా తీసుకున్నాను అంతే. కలరింగ్ చేయను అంటున్నాడు, సో దానిలో చూసి బొమ్మలు వేస్తానన్నాడు, సరే అని తీసుకున్నాను. జస్ట్ ఫిఫ్టీన్ రూపీస్ ఎంత పడినట్టుంది. తర్వాత ఈ నాప్కిన్స్ అనమాట, స్కూల్కి తీసుకెళ్ళాలి కదా బ్యాగ్లోని, దానికోసం. ఇది గిన్నెలు తోమడానికి స్క్రబ్ హోల్డరు, సోప్ డిస్పెన్సరు. ఇది నేను ఇంకా యూస్ చేయలేదు, యూస్ చేసినప్పుడు ఒక షార్ట్ లాగా వీడియో లాగా చేసి పెడతాను. బుక్స్ ఆల్రెడీ ఇవి సిక్స్టీ రూపీస్ బుక్స్ అనమాట, ఫార్టీకే వచ్చాయి, అందుకని తీసుకున్నాను. అంటే ఒక్కొక్క రూల్ది ఒక్కొక్క బుక్ తీసుకున్నాను అనమాట ఇంట్లో ప్రాక్టీస్ చేయడానికి. ఎందుకంటే మాకు స్లేట్ నుంచి ఆల్రెడీ స్లేట్ లేబుల్తో బుక్స్ వచ్చేసాయి. సో దానికోసం ఇంకా అవి ఇవి మారకుండా ఉంటాయిలే ఎలా అయినా అని చెప్పేసి తీసేసుకున్నాను. వాళ్ళ బుక్స్లో మనం ప్రాక్టీస్ చేయాలంటే అవి చాలా కాస్ట్లీ ఉన్నాయి, అడిగితే ఇస్తారంట కానీ ఎక్సెస్. ఇవి కొంచెం తక్కువ పడుతున్నాయి అని తీసేసుకున్నాను. ఇదైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం ఈ బాక్స్ సెలెక్ట్ చేసుకున్నాను. అంటే వాడికే చూపించి నచ్చిందా లేదా అని చెప్పేసి. ఒకసారి మనం ఏదన్నా కొన్ని నచ్చకపోతే ఈవెన్ అది ఎంత కాస్ట్లీ డ్రెస్ అయినా షర్ట్ అయినా కూడా వేసుకోడు శ్రీకర్. సో అందుకే మేము ఏదైనా తనని ఇబ్బంది పెట్టడం కన్నా తనని అడిగి చేస్తాం. అంటే అదేదో ఓవర్ ప్యాంపరింగ్ అని కాదు, ఎందుకంటే మనం చేయగలనివి చేయొచ్చు కదా. మరి ఎక్కువ ఎక్కువ కోట్లల్లో లక్షల్లో ఏమైనా అడిగితే మనం చేయలేం, కానీ ఇలాంటి చిన్న థింగ్స్ చేయొచ్చు కదా అనేది నాది మా హస్బెండ్ ఫీలింగ్ అనమాట. సో ఈ బాక్స్ ఇడ్లీ పెట్టినా సరిపోతుంది, దోశ పెట్టినా సరిపోతుంది, సో శాండ్విచ్ పైన ఏదైనా స్ప్రెడ్ పెట్టినా సరిపోతుంది అన్నట్టుగా తీసుకున్నాము. చిన్నప్పుడు ఈ బాక్సులు మన మనప్పుడు చాలా ఫేమస్గా ఉండేవి, ఇప్పుడంతా ప్లాస్టిక్ అంతా యూస్ చేస్తున్నారు. కానీ అప్పుడైతే ఈ స్టీల్ బాక్స్లే బాగుండే కదా. సో మేము కూడా కంప్లీట్గా స్టీలే ఇవ్వాలనుకున్నాము. సో తర్వాత ఇంకా స్నాక్స్ తెచ్చుకోలేదని చెప్పాను కదా ఏలూరు నుంచి వచ్చేటప్పుడు. సో ఇంకా నిజాంపేటలో వాసిరెడ్డికి వచ్చామన్నమాట, ఏమైనా స్నాక్స్ తీసుకెళ్దాము అని. శ్రీకర్ ఏంటో ఏం కావాలి అంటే చూస్తున్నాడు. అక్కడ రెండు చిలుకలు ఉన్నాయి కదా, ఆ చిలుకలు అడుగుతున్నాడు. అవి ఏం చేసుకుంటావు నాన్న, అవి స్వీట్గా ఉంటాయి, అవి నువ్వు తినే కాదని చెప్తున్నాము. ఇవి యాక్చువల్గా గోదావరిలో చాలా ఫేమస్గా దొరుకుతాయి కదా, బాగా ఆర్డర్ ఇచ్చి చేయిస్తారు. కృష్ణా జిల్లాలో కూడా బాగా యూస్ చేస్తారు శ్రీమంతాలప్పుడు పర్టికులర్గా. ఇంకా స్నాక్స్ ఎవరికి ఏం కావాలో అని చెప్పి తీసుకుంటున్నాము, ఎందుకంటే ముగ్గురు టేస్ట్లు చాలా డిఫరెంట్గా ఉంటాయి. నాకైతే పెద్దగా ఏమీ తినాలనిపించలేదు, కానీ కొంచెం స్వీట్ క్రావింగ్ ఉంది, ఎందుకంటే అక్కడంతా తినేసి వచ్చాం కదా, షుగర్ అంతా యూస్ చేసేసి. దానికోసం నేను ఇక్కడ డ్రై ఫ్రూట్ లడ్డు అడిగాను, సో అది ప్యాక్ చేస్తున్నారనమాట. అదే అయితే షూట్ చేశాను.
మీలో ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది. బెల్ ఐకాన్ని ట్యాప్ చేశారు అంటే త్రీ ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నారు అంటే నేను చేసే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. సో అంతా ప్యాక్ చేసేసి అమ్మయ్య ఇంకా చాలు అని తెచ్చుకున్న బిగ్ షాపర్ ఓపెన్ చేసేసిన తర్వాత అక్కడ కజ్జికాయలోను కొబ్బరి బూరెలు కనిపించాయి అనమాట. నేను అదే చెప్తున్నాను అంజన్కి, అంజన్ ఓర్ నీకు ఇప్పుడు కనిపించాయా అయ్యి అని చెప్తున్నాడు. వాళ్ళు బిల్లు కూడా ప్రిపేర్ చేసేసారు అని. అలా అని కాదు కానీ నార్మల్గా ఇంట్లో చేస్తారు కదా కజ్జికాయలు కొబ్బరి బూరెలు, అవి అవి చేస్తారు కదా, మొన్న వెళ్ళినప్పుడు అడిగితే మీ అమ్మ చేసేది కదా అవి కూడా కొనాలా అన్నట్టు చెప్తున్నాడు. నేనేమో ఎందుకులే వాళ్ళని శ్రమ పెట్టడం, వేసవికాలంలో మామూలుగా వండుకోవడానికే కష్టపడుతున్నారు అని చెప్పి నేను ఈసారి వాళ్ళని ఏమీ స్నాక్స్ అడగకూడదు అనుకున్నాను. ఈ మధ్య అంటే హైదరాబాద్లో అన్నీ దొరుకుతున్నాయి కదా, సో తీసేసుకోవచ్చు అన్న ఫీలింగ్. కలకత్తాలో ఉన్నప్పుడైతే ఇంకా అక్కడ దొరకవు కాబట్టి చేయించుకుని తీసుకెళ్లే వాళ్ళము. సో మనం ఎలా పెద్ద అవుతున్నామో వాళ్ళు కూడా పెద్దగా అవుతున్నారు కదా, వాళ్ళకు కూడా ఓపికలు ఉండట్లేదు కదా అని ఫీల్ అవుతూ ఉంటాను నేను. మామూలుగా కూడా ఎక్కువ లగేజ్ క్యారీ చేయడానికి పెద్దగా ఇంట్రెస్ట్ చూపించను అనమాట. అంటే ఎక్కువ ఎక్కువ వండితే తీసుకెళ్తుంది అనడానికి కూడా నాకు వద్దు ఇవద్దు అని చెప్తాను తీరా వండినాక. ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత ఇక్కడ ఎగ్ కారం, వెల్లుల్లి కారం ఉంటుంది కదా, గుడ్డు వెల్లుల్లి కారం చేశాను. సో అంజన్కి కొంచెం గొంతు ఇంకా అలాగే ఉంది అంటే టమాటా రసం చాలా కొంచెం పెట్టాను అనమాట తన వరకే. సో ఇంకా తినేసాము. తినేసిన తర్వాత కిచెన్ కూడా క్లీన్ చేసేసాను. ఇంకా మా ఐపీఎల్ వస్తూ ఉంటే ఏవో మ్యాచెస్ చూస్తూ ఉన్నాము. ఆ రోజు ఉందో లేదో నాకు గుర్తులేదు. సో అది మ్యాచ్ టీవీ ఏదో చూసుకుంటూ ఫైనల్గా అయితే కిచెన్ అంతా క్లీన్ చేసేసి నీట్గా పెట్టేసుకున్నాను. నేను ఎంత పనున్నా ఎంత ప్రాణం బాగోపోయినా కిచెన్ మాత్రం నైటే క్లీన్ చేస్తాను. అది నేను మా అత్తయ్యని చూసి నేర్చుకున్న అలవాటు అనమాట. నాకు ఆవిడలో బాగా నచ్చే విషయం. సో తర్వాత ఇంకా ఏం తెచ్చుకున్నాము ఏంటి అనేసి నేను ఇక్కడ పెట్టుకున్నాము. మీలో ఎంతమందికి మనవరాలు ఉండలు ఇష్టం? నేను తినేసి కొన్ని సంవత్సరాలు అయిపోయింది. ఇక్కడ బరుగులు అంటారు అనుకుంటాను. తర్వాత ఈ రెడ్ చెకోడీలు. సో నేను మోపిదేవిలో మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు అక్కడ వాళ్ళు తయారు చేసేవాళ్ళు అనమాట. తయారు చేసే షాపే మా ఇంటికి దగ్గరగా ఉండేది. వెళ్ళి ప్యాకెట్లు ప్యాకెట్లు తెచ్చుకుని తినేవాళ్ళం. వాళ్ళు అలాగే పప్పు ఉండలు కూడా అమ్మేవాళ్ళు అనమాట. ఈ మూడు కాంబినేషన్ కింద ఇవాళ నాకు తీసుకొచ్చాను. అలాగే మోపిదేవిలో ఈ మనవరాలు ఉండలు కూడా చాలా ఫేమస్గా దొరికేవి. సో అంతా మోపిదేవి వైబ్స్ ఉందన్నమాట ఇది చూసినప్పుడు. మీరు ఎంతమందికి తెలుసు మోపిదేవి? ఎప్పుడైనా వెళ్ళారా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్కి? వెళ్తే నాతో షేర్ చేసుకోండి. అక్కడ ఒక చిన్న బాక్స్ ఉంది కదా, అదేంటంటే అల్లం పచ్చడి తెచ్చుకున్నాను. అంటే ఇడ్లీలోకి దోశల్లోకి సైడ్స్ బాగుంటుంది అని, అన్నంలో వేసుకోము కానీ టిఫిన్లోకి. సో ఇంకా క్రావింగ్ ఉందని చెప్పాను కదా స్వీట్. సో ఇంకా డ్రై ఫ్రూట్స్ అయితే ఓపెన్ చేసేసి తినేస్తున్నాం. ఎలా ఉంది ఏంటి అని. ఏంటో టేస్ట్ అంత బాగా అనిపించలేదు ఎక్స్పెక్ట్ చేసినంత బాగా. But it's okay, dry fruits కాబట్టి తినేయాలి తప్పదు, చాలా డబ్బులు పెట్టి కొంటాం కదా కొన్ని కొన్నిసార్లు అంతే. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు video. Thank you so much for watching. Pallavi signing off. Please subscribe. Love you all.